శ్రీ గురుభ్యో నమః. గురువే సర్వలోకానాం విశజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమో నమః. ఓం మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయుధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర బాష్వారి పరిపూర్ణలోచనం మారుతిన్నమత రాక్షసాంతకం. ప్రేక్షక మహాశయులందరికీ ఫిబ్రవరి 27వ తారీఖు 2024 మంగళవారము శుభోదయము. శ్రీ శోభకృతనామ సంవత్సరము, ఉత్తరాయణము, శిశిర ఋతువు, మాఘమాసము, శుద్ధ తదియ, రాత్రి 11:24 వరకు ఉంటుంది. ఈ రోజున సంకటహర చతుర్దశి. ఈ ఛానల్ వీక్షించే ప్రేక్షక మహాశయులందరూ కూడా ఈ రోజున సంకటహర చతుర్దశి పర్వదినాన్ని పురస్కరించుకుని మహాగణపతికి పంచామృత అభిషేకాలు జరిపించుకుని వచ్చును. గరికతోటి అర్చనా కార్యక్రమం జరిపించుకుని వచ్చును. విశేషమైన ఫలితం మీకు లభిస్తుంది, గమనించగలరు. హస్తా నక్షత్రము రాత్రి తెల్లవారుజామున 5:23 వరకు ఉంటుంది. తదుపరి చిత్తా నక్షత్రంలో ప్రవేశిస్తుంది. అమృత గడియలు రాత్రి 10:47 నుండి రాత్రి 12:31 వరకు ఉంటుంది. సూర్యోదయము ఉదయము 6:25, సూర్యాస్తమయము సాయంత్రము 6:02. వర్జము మధ్యాహ్నము 12:11 నుండి మధ్యాహ్నం 1:57 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం 8:43 నుండి ఉదయం 9:33 వరకు ఉంటుంది. మరియు రాత్రి 10:57 నుండి రాత్రి 11:43 వరకు ఉంటుంది. రావుకాలము మధ్యాహ్నము 3 గంటల నుండి మధ్యాహ్నం 4:30 వరకు ఉంటుంది. గుళిక కాలము మధ్యాహ్నం 12 గంటల నుండి మధ్యాహ్నం 1:30 వరకు ఉంటుంది. యమగండము ఉదయం 9 గంటల నుండి ఉదయం 10:30 వరకు ఉంటుంది. విశేషంగా ఈరోజు గాతవారమైనటువంటి రాశి మకర రాశి. మకర రాశి వారు ఈ రోజున ఇలాంటి కొత్త పనులు చేయకుండా ఉంటే బాగా ఉంటుంది. మంగళవారం రోజున కుజగ్రహానికి రాహుగ్రహానికి అత్యంత ప్రీతిదాయకమైన రోజు ఈరోజు. కావున కుజగ్రహాన్ని ప్రీతికరంగా కిలోంబావు చొప్పున సద్బ్రాహ్మణుడికి ఎరుపు రంగు వస్త్రంలో కందులు దానం చేయడం వలన రోగపీడోపశాంతి అనగా ఇలాంటి అనారోగ్యం ఉన్న కూడా తొలగిపోయి ఆరోగ్యం చక్కబడుతుంది. అలాగే కుజగ్రహాన్ని ప్రీతికరంగా పగడరత్నం ధరించడం వల్ల విశేషమైన ఫలితము కుజుని ద్వారా మీరు పొందవచ్చును.
కుజుడు అధిపతి అయినటువంటి రాశులు మేషరాశి, వృశ్చిక రాశి. ఈ రెండు రాశుల వారు కూడా కందులు దానం చేసి పగడం రత్నం ధరించడం వల్ల విశేషమైన ఫలితము కుజుని ద్వారా మీరు పొందవచ్చును. మేషరాశి వారు ఎర్రచందన వృక్షాన్ని, వృశ్చిక రాశి వారు సండ్ర చెట్టును పూజించిన యెడల మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారలాగపోయడం వల్ల విశేషణ ఫలితము కుజుని ద్వారా మీరు పొందవచ్చును. 27 నక్షత్రములలో మృగశిర, చిత్త, ధనిష్ట ఈ మూడు నక్షత్రం వారు కూడా కుజుడు అధిపతి కాబట్టి వీరు కూడా కందులు దానం చేసి పగడం రత్నం ధరించడం వల్ల విశేషమైన ఫలితము కుజుని ద్వారా మీరు పొందవచ్చును. అలాగే చిత్తా నక్షత్రం వారు మారేడు వృక్షాన్ని, మృగశిర నక్షత్రం వారు నల్లచంద్ర వృక్షాన్ని, ధనిష్ట నక్షత్రం వారు జమ్మి వృక్షాన్ని పూజించిన యెడల మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారలాగపోయడం వల్ల విశేషణ ఫలితము కుజుని ద్వారా మీరు పొందవచ్చును. అలాగే కుజగ్రహాన్ని ప్రీతికరంగా ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం ఈ యొక్క శ్లోకాన్ని ప్రతినిత్యం ఎవరైతే జపం కానీ ధ్యానం కానీ చేసుకుంటారో వారి కుజగ్రహం యొక్క సంపూర్ణ అనుగ్రహత మీరు పొందవచ్చును. ఎలాంటి అవరోధాలను కూడా తొలగిపోతాయి. అలాగే మంగళవారం రోజున రాహుగ్రహానికి కూడా అత్యంత ప్రీతిదాయకమైన రోజు ఈరోజు. కావున రాహుగ్రహాన్ని ప్రీతికరంగా కిలోంబా చొప్పున సద్బ్రాహ్మణుడికి నీలిరంగు వస్త్రంలో మినుములు దానం చేయడం వలన చక్షుపీడోపశాంత అనగా కళ్ళకున్నటువంటి బాధలు తొలగిపోతాయి, కంటి చూపు బాగా కనిపిస్తుంది. రాహుగ్రహాన్ని ప్రీతికరంగా గోమేధిక రత్నం ధరించడం వల్ల విశేషమైన ఫలితము రాహు ద్వారా మీరు పొందవచ్చును. రాహు అధిపతి అయినటువంటి నక్షత్రాలు ఆరుద్ర, స్వాతి, శతభిషం ఈ మూడు నక్షత్రం వారు కూడా రాహు అధిపతి కాబట్టి వీరు కూడా మినుములు దానం చేసి గోమేధిక రత్నం ధరించడం వల్ల విశేషమైన ఫలితము రాహు ద్వారా మీరు పొందవచ్చును. అలాగే ఆరుద్ర నక్షత్రం వారు కృష్ణతీగను, స్వాతి నక్షత్రం వారు అర్జున వృక్షాన్ని, శతభిష నక్షత్రం వారు కదంబ వృక్షాన్ని పూజించిన యెడల మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారలాగపోయడం వల్ల విశేషమైన ఫలితము రాహు ద్వారా మీరు పొందవచ్చును. రాహుగ్రహాన్ని ప్రీతికరంగా అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం ఈ యొక్క శ్లోకాన్ని ప్రతినిత్యం ఎవరైతే జపం కానీ ధ్యానం కానీ చేసుకుంటారో వారికి రాహుగ్రహం యొక్క సంపూర్ణ అనుగ్రహత వీరు పొందవచ్చును. ఎలాంటి అవరోధాలను కూడా తొలగిపోతాయి, గమనించగలరు. అలాగే మంగళవారం రోజున రాహుకాల సమయము మధ్యాహ్నం 3 గంటల నుండి మధ్యాహ్నం 4 గంటల 30 నిమిషములు. ఈ సమయంలో దేవీ దేవతలైనటువంటి కనకదుర్గా భవాని ప్రీతికరంగా నిమ్మకాయల దీపాలు వెలిగించేసి లలితా సహస్రం కుంకుమార్చన జరిపించుకునేలా రాహుకాల దీపాలు వెలిగించడం వల్ల వివాహ ప్రతిబంధక దోషాలు తొలగిపోతాయి, అప్పులున్న కూడా తొలగిపోతాయి. ఎలాంటి కష్టతరమైన జీవితాన్ని కూడా మీరు బయటపడగలుగుతారు. అలాగే మంగళవారం రోజున దేవీ దేవతలకు ఉదయం పంచామృత అభిషేకాలు జరిపించండి. అమ్మవార్లకు ప్రీతికరంగా విశేషమైన అలంకరణలు జరిపించండి. చండీ పారాయణ కానీ చండీ హోమం కానీ చేసుకునవచ్చును. ఇలాంటి అవరోధనలు కూడా తొలగిపోతాయి, గమనించగలరు. మంగళవారం రోజున సంతాన దేవుడైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి వారికి విశేషమైన అలంకరణలు జరిపించండి. పంచామృత అభిషేకాలు జరిపించండి. కందులు దానం చేయండి, మినుములు దానం చేయండి. సంతాన సౌఖ్యం కలుగుతుంది, వివాహ సౌఖ్యం కలుగుతుంది. రావాల్సిన బాకీలు వసూలవుతాయి. ఎలాంటి అనారోగ్యం కూడా తొలగిపోతుంది. తీర్చవలసిన బాకీలు కూడా తీర్చగలుగుతారు. అలాగే మంగళవారం రోజున ఆంజనేయ స్వామి వారికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటి రోజు ఈరోజు. ఆంజనేయ స్వామి వారి ప్రీతికరంగా ఉదయం ఆంజనేయ స్వామి వారి పంచామృత అభిషేకాలు జరిపించండి. సింధూరం ధరింపించేయండి. అరటిపళ్ళతో అర్చన గావించండి. తులసి దళాలతో అర్చన గావించండి. తమలపాకులతో అర్చన గావించండి. వడమాల ధరింపజేయండి. అలాగే ఆంజనేయ స్వామి దండకంతో కానీ, హనుమాన్ చాలీసతో కానీ, సుందరకాండ పారాయణ కానీ, హనుమత్ బడబాన స్తోత్రము కానీ, హనుమాన్ రక్ష స్తోత్రంతో కానీ పూజ కానీ పారాయణ కానీ చేసుకునేలా శాకిని డాకిని గాలి దయ్యములను కూడా తొలగిపోయి సర్వదా సర్వత్రా ఆంజనేయ స్వామి మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు, గమనించగలరు. అలాగే కుజుడు అధిపతి అయినటువంటి రాశులు మేషరాశి, వృశ్చిక రాశి. ఈ రెండు రాశుల వారికి ఈ శోభకృతనామ సంవత్సరంలో ఫిబ్రవరి మాసనందున మాఘమాసంలో మేషరాశి వారికి గ్రహ సంచారం అనుకూలంగా ఉండడం వల్ల చేవృత్తి వ్యాపారాలను కూడా బాగా కలిసి వస్తాయి. ఆదాయం బాగా ఉంటుంది, ఆరోగ్యం బాగా ఉంటుంది, గృహంలో శుభకార్యములు కలిసి వస్తాయి. అలాగే ఆర్థిక లావాదేవీలు కూడా బాగానే ఉంటాయి. రావాల్సిన బాకీలు వసూలవుతాయి. కుటుంబంలో అంతా కూడా సంతోషకరమైన వార్తలు మీరు వినగలుగుతారు. అలాగే వృశ్చిక రాశి వారికి కూడా గ్రహ సంచారంలో బాగా ఉండడం వల్ల పట్టిందల్లా బంగారం అన్నట్లుగా ఉంటుంది. ఆదాయం నిల్వ చేయగలుగుతారు, ధనధాన్యము నిల్వ చేసుకోగలుగుతారు. అలాగే సంఘంలో గౌరవ మర్యాదలు బాగా ఉంటాయి. రాజకీయ పలుకుబడి బాగా ఉంటుంది. గృహంలో వివాహాది శుభకార్యములు కలిసి వస్తాయి. నూతన గృహ నిర్మాణ ఫలప్రాప్తి మీకు లభిస్తుంది. అలాగే సంఘంలో గౌరవ మర్యాదలు బాగా ఉండి కుటుంబంలో అంతా కూడా మిమ్మల్ని చూసి గౌరవించగలుగుతారు. అంతటా మీకు సంతోషకరమైన వార్తలు వినగలుగుతారు. జయ శ్రీమన్నారాయణ. ఓ నమః శివాయ.
ఇలాంటి మరిన్ని సరికొత్త కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.